గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశానుసారం చైర్మన్ కమ్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ గౌరవ జునైద్ అహ్మద్ మౌలానా వారి సూచనల మేరకు కార్యదర్శి, సీనియర్ సివిల్ జడ్జి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ గౌరవ ఆర్ సన్యాసి నాయుడు స్థానిక ఆంపోలు జిల్లా జైలును సందర్శించారు. జైలులో గల ముద్దాయిలతో సత్ప్రవర్తనతో మెలగాలని సూచనలు ఇస్తూ, అలాగే వారికి ఇప్పటి వరకు ఎటువంటి న్యాయవాది లేని వారికి ప్రభుత్వ న్యాయవాదుల గురించి వివరిస్తూ బెయిల్ పిటిషన్లు దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. ముద్దాయిల యొక్క వైద్య స్థితిగతులను గురించి, ఆహార ఆహారం పరిశీలించి, పరిసర ప్రాంతాలను సందర్శించి తగు సూచనలు అందజేశారు. అలాగే రానున్న జాతీయ లోక్ అదాలత్లో రాజీ పడదగ్గ క్రిమినల్ మరియు సివిల్ కేసులను రాజీ చేసుకోవాలని తెలిపారు. జాతీయ లోక్ అదాలత్ను జిల్లాలో గల అన్ని న్యాయస్థానాల్లో నిర్వహించబడుతుందని, కనుక ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జి ఇందిరాప్రసాద్ అడ్వకేట్, జైలర్ దివాకర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.